జై బలిజ, గట్టిగా జై బలిజ, జై బలిజ, బలిజల ఐక్యత, బలిజల ఐక్యత, బలిజల ఐక్యత.
జై బలిజ, జై బలిజ, జై బలిజ. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై కృష్ణదేవరాయ, జై కృష్ణదేవరాయ, జై కృష్ణదేవరాయ.
జై కృష్ణదేవరాయ, జై కృష్ణదేవరాయ, జై కృష్ణదేవరాయ.
ఈరోజు పులివెందుల బలిజ సంఘంలో మన వాళ్ళందరినీ కలుసుకోవడం చాలా శుభప్రదం, సంతోషదాయకం. మేము ఇక్కడికి రావడానికి వెళ్ళినటువంటి ముఖ్య కారణం ఏమిట్రా అంటే, ఈ పులివెందుల బలిజ సంఘం యొక్క మాజీ అధ్యక్షుడు శ్రీపతి బాలుడు గారు, ఆయన యొక్క కుమారుడు వచ్చేసి శ్రీపతి చక్రవర్తి. వీళ్ళకి సంబంధించినటువంటి ఒక స్థల వివాదం పైన ఒక రెండు రోజుల క్రితం నిన్న ఒక ప్రెస్ మీట్ అనేది వెలువడడం జరిగింది. అయితే ఆ ప్రెస్ మీట్లో వచ్చేసి వాళ్ళ స్థలాన్ని వచ్చి కబ్జా చేయడానికి ప్రయత్నిస్తూ, వాళ్ళ స్థలాన్ని వాళ్ళు రక్షించుకోవడానికి ప్రయత్నిస్తుంటే చంపేస్తామని, కాళ్ళు విరగొట్టేస్తామని చెప్పేసి బెదిరింపులకు పాల్పడినటువంటి నేపథ్యంలో మేము ఇక్కడికి రావడం జరిగింది. రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని బలిజ సంఘాలు వచ్చేసి ఏకతాటిపైన ఉన్నాయి. వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించి మీకేమి ఇబ్బంది లేదు, మీ పైన ఎవ్వరు చెయ్యి వేయడానికి వీలు లేదు, మేమంతా ఉన్నాం. కేవలం ఈ కడప జిల్లా మాత్రమే కాదు, యావత్తు రాయలసీమ కావచ్చు, యావత్ ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ఉన్నటువంటి కులస్తులంతా కూడా మీ కుటుంబానికి అండగా ఉండి మిమ్మల్ని కాపాడుకోవడం జరుగుతుందని చెప్పేసి ఒక హామీ ఇచ్చి పరామర్శించడానికి ఈరోజు మన బలిజ సంఘం యొక్క నేతలు ఇక్కడికి పులివెందులకు రావడం జరిగింది. సో ఇక్కడ పాత్రికేయ మిత్రుల ద్వారా నేను ప్రభుత్వ పెద్దలకు, అధికారులకు, స్థానిక పోలీసు వాళ్లకు కొన్ని విషయాలు నేను చెప్పదలుచుకున్నాను. ఈ విషయంలో మేము డాక్యుమెంట్ అనేది పూర్తిగా విచారణ చేస్తే తేలినటువంటి విషయం ఏంటంటే, ఆ స్థలం పైన ఉన్నటువంటి పూర్తి యావత్ హక్కులు వీళ్ళకే ఉన్నాయి. దాని తర్వాత ఆ స్థలాన్ని వీళ్ళకి ఎవరైతే అమ్మినటువంటి వ్యక్తులు ఉన్నారో వాళ్ళు మళ్ళీ వేరే విధంగా ఇంకొకరికి రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. ఫస్ట్ ఈసీ అనేది చూసుకోకుండా, సర్వే అనేది చేయకుండా ఆ స్థలాన్ని ఏ విధంగా కొనుగోలు చేస్తారనేటువంటి విషయము అవతల వ్యక్తులను ప్రశ్నించాల్సిందిగా పోలీస్ వ్యవస్థను, రెవెన్యూ వ్యవస్థను, స్థానిక ప్రభుత్వ పెద్దలను వచ్చేసి నేను అడుగుతున్నాను. దాని తర్వాత నాకైతే నమ్మకం ఉంది డిపార్ట్మెంట్ పైన, దాని తర్వాత స్థానిక పెద్దల పైన, ప్రభుత్వ పెద్దల పైన, రెవెన్యూ అధికారుల పైన. ఎందుకంటే మా వాళ్ళకు వచ్చేసి న్యాయం చేస్తారని చెప్పేసి. బలిజలు ఎప్పుడు కానీ అన్యాయంగా ఎవరి జోలికి పోరు. వస్తే మేము వదిలేటువంటి ప్రసక్తి ఉండదు.
విషయం వచ్చేసి సరిహద్దులు దాటి, జిల్లాల సరిహద్దులు దాటి రాయలసీమ అంతా, కోస్తా అంతా, ఆంధ్ర అంతా, తెలంగాణ అంతా వ్యాపించేటువంటి అవకాశం ఉంది. ప్రతి ఒక్కరూ ఈ విషయం పైన రియాక్ట్ అయ్యి ఈ ప్రభుత్వంలో కూడా బలిజలకు వచ్చేసి న్యాయం జరగడం లేదు, అణిచివేత అనేది ఎక్కువైతుంది. ప్రభుత్వం యొక్క పథకాల విషయంలో కావచ్చు, దాని తర్వాత పోస్టింగుల విషయంలో మాత్రమే కాకుండా మా యొక్క స్థలాలపైన కూడా ఈ విధంగా దోపిడీ జరుగుతూ ఉంటే ప్రభుత్వం కూడా స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. దాని తర్వాత ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఈ యొక్క కూటమి ప్రభుత్వం అనేది ఏర్పడడంలో కీలకమైనటువంటి పాత్ర పోషించినటువంటి సామాజిక వర్గం బలిజ కాపు. అయితే ఈ సామాజిక వర్గానికి ఇప్పుడు న్యాయం జరగకపోతే పరిస్థితులు వేరే విధంగా ఉంటాయి. ఇది ఒక హెచ్చరికగా తీసుకోండి. మా వాళ్ళపైన ఎవరైనా కానీ, మా వాళ్ళ భూములపైన, మా వాళ్ళ ఆస్తులపైన ఆక్రమించడానికి వాళ్ళు ఎవరైనా ప్రయత్నిస్తే ఖబర్దార్. దాని తర్వాత ఇంకో విషయం ఏంటంటే అంటే ప్రత్యక్షమైనటువంటి దాడులకు దిగుతామంటే ఇక్కడ ఎవడొచ్చేసి గాజులు తొడుక్కొని కూర్చోలేదు. సామాజిక వర్గం చాలా పెద్దది. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి యావత్తు మంది బలిజలందరినీ ఒక్క తాటిపైకి తీసుకొని రావడం జరిగింది. అందరూ స్పందిస్తారు. దాదాపు ఒక నాలుగు వేల గ్రూపుల్లో వచ్చేసి ఈ విషయం షేర్ అవుతుంది, చాలా ఫాస్ట్గా స్ప్రెడ్ అవుతుంది. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే అన్యాయంగా మా జోలికి రావద్దండి. మీకు ఎక్కడన్నా అన్యాయం జరిగితే మీరు అక్కడికి వెళ్ళి ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం ఉంది, పోలీస్ స్టేషన్ ఉంది, కోర్టు ఉంది. వాళ్ళు న్యాయ విచారణ చేస్తారు, న్యాయాన్యాయాలు వాళ్ళు తీరుస్తారు. డైరెక్ట్గా మనం యాక్షన్ తీసుకోవడానికి లేదు. ఇక్కడ యాక్షన్ తీసుకొని ప్రభుత్వాన్ని కాదు, పోలీసులు కాదని చెప్పేసి మా పైన దాడికి పాల్పడితే మాత్రం మేము సహించేది లేదు అని చెప్పేసి ఈ సందర్భంగా ఈ పులివెందుల్లో ఈ బలిజ సంఘంలో నేను వచ్చేసి అవతల వ్యక్తులు వచ్చేసి సూచిస్తున్నాను, హెచ్చరిస్తున్నాను. దయచేసి ఇది ఇంతటితో ఆపాలని చెప్పేసి నేను మీ అందరికీ విన్నవించుకుంటున్నాను. పోలీస్ వ్యవస్థను, పోలీస్ వారిని కూడా నేను కోరేది ఏంటంటే త్వరగా విషయ విచారణ చేసి మా వాళ్లకు న్యాయం జరిగేలా చేస్తారని చెప్పేసి నేను మీకు వచ్చేసి విన్నవించుకుంటున్నాను. మాత్రము న్యాయ పోరాటం అనేది రాయలసీమ లెవెల్లో ఉంటుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, పాత్రికేయ మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, దయచేసి ఈ విషయాన్ని ప్రభుత్వ పెద్దల వరకు వెళ్ళే విధంగా మీరు వచ్చేసి తీసుకెళ్తారని చెప్పేసి భావిస్తూ జై బలిజ.